ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. టూ డేస్ నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని వీడియో పోస్ట్ చేయలేదు. సో ఇది వచ్చేసి మనకి పోలీ పాడ్యం అయింది కదా మొన్న అమావాస్య నెక్స్ట్ డే, ఆ రోజు అనమాట. ఆ రోజు నుంచి నాకు హెల్త్ బాగాలేదు. ఎందుకంటే morning early morning four o'clock లేచి దీపాలు వదిలాను అనమాట. దానివల్ల మొత్తం కూడా చల్లదనం అనేది బ్రెయిన్కి పట్టేసి ఇంకా జలుబు, దగ్గు, నడుము నొప్పి అన్నీ వచ్చేసినాయి. నాకు ముందు ముందు ఫస్ట్ బ్యాక్ పెయిన్ ఫస్ట్ వస్తుందండి, ఏది ఏమొచ్చినా కూడా. సో దానివల్ల ఏంటంటే ఇంకా లేవలేకపోయాను, ఇంట్లో పనులు చేయలేకపోయాను. టూ డేస్ పట్టింది లేవడానికి. ఇప్పుడు కూడా నాకు కొంచెం జలుబు జలుబే ఉంది, మీతో మాట్లాడడానికి కూడా రావట్లేదు. అందుకని రెండు రోజులు మిస్ చేశాను అనమాట వీడియోని. ఇంకా షూట్ చేయడానికి కూడా ఓపిక లేదండి, పడుకునే ఉన్నాను ఆల్మోస్ట్. ఆ రోజు బాగానే ఉంది, ఆ రోజంతా బాగానే ఉంది. ఫోర్ ఓ క్లాక్ లేచి తలస్నానం చేసి కొంచెం అదే రోజు ఇల్లు అంతా క్లీన్ చేసాను, అంటే బట్ట పెట్టి. తర్వాత పూజ అయిపోయేసరికి ఐదున్నర ఆరు అయింది. ఇంకా ఆ టైంలో ఇంకా టిఫిన్లు అవన్నీ చేస్తే టైం ఉండదు కదా, టిఫిన్ బయట నుంచి తీసుకొచ్చేసి ఇంకా రైస్ పులిహోర, అదే నార్మల్ పులిహోర, ఇంకా పప్పు, ఇంకా స్వీట్ చేశాను అనమాట, పరమాన్నం. అదంతా ఆ రోజంతా బాగానే ఉంది. మధ్యాహ్నం అనుకుంటా ఒక ఫోర్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి కొంచెం గొంతంతా నొప్పిగా అలా అనిపించింది. నెక్స్ట్ డే నుంచి మొత్తం పట్టేసింది అనమాట. అందుకని ఈ మధ్యన మార్నింగే లేచి తలస్నానాలు అవి చేయడం ఆపేశాను. అది ఖచ్చితంగా నాకు చలికాలం వస్తే ఇలాగే ఉంటుందండి. ఇంకా జలుబు చేయటాలు, గొంతంతా నొప్పి వస్తుంది అనమాట. ఈ పులిహోర అయితే టేస్ట్ అయితే ఎంత బాగా వచ్చిందో, కొంచెం బెల్లం వేశాను, చాలా బాగా వచ్చింది టేస్ట్ అనేది. నేను దేవుడి దగ్గరికి అయితే కొబ్బరికాయ, మనకి పచ్చి సడివి ఉంటుంది కదా, వడపప్పు పచ్చి సడివి అంటారు అది, ఇంకా పళ్ళు అయితే పెట్టాను. ఇది ఇంట్లోకి అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి, ఇప్పుడు కూడా నేను మాట్లాడలేకపోతున్నాను, ఫుల్ కోల్డ్, అందుకనే కొంచెం సాల్ట్ తక్కువైంది, అందుకని మళ్ళీ వేశాను. కరెక్ట్గా నాకు సాల్ట్ కొలత రాదండి, ఖచ్చితంగా రెండు మూడు సార్లు వేయాల్సి వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ ఎక్కువ వేయను, మళ్ళీ పాడైపోతుంది కదా అంతా, అది కొంచెం కొంచెం వేస్తానమాట. సో టూ డేస్ నుంచి వీడియోస్ పెడుతున్నాను కానీ పాత వీడియోస్ ఉన్నాయి, ఆల్రెడీ షూట్ చేసేసి వాయిస్ ఇచ్చిన వీడియోస్ అనమాట. ఇంకా ఇప్పుడైతే చాలా పెండింగ్ ఉన్నాయి, అవన్నీ వీడియోలు తీసేసి రిటర్న్ అయితే పెట్టాను. అది లేట్ అయినాయి అంటే మళ్ళీ మనం చాలా తిప్పలు పడాలండి, ఏదో ఫామ్ సబ్మిషన్ చేసి రిక్వెస్ట్ చేస్తే అప్పుడు రిటర్న్ తీసుకెళ్తారు, అప్పుడు దాకా మనకి తీసుకెళ్ళరనమాట. అందుకని నాకు భయం, అదంతా ప్రాసెస్ ఎందుకు, వీడియోలు తీసేసి రిటర్న్ పెట్టేస్తే గోల వదిలిపోతుంది కదా అని వెంటనే వీడియోలు తీసేస్తారనమాట. కానీ నిన్న రెండు రోజులు లెగ అసలు లెగలేదు, బెడ్ మీద నుంచి కూడా లెగలేదు, హెల్త్ అంతా అలా పాడైపోయింది.
ఇంక ఇది కూడా అయిపోయిందండి. ఇంకా పప్పు మామూలు పప్పు అనమాట, వంకాయ అవి తినట్లేదు నేను, అందుకని చెప్పేసి నేను ఇంకా ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. అంతా గిన్నెలోకి తీసేసి ఇంకా పక్కన పెట్టేసి స్వీట్ కూడా చేశాను. ఇంకా ఉప్పు తక్కువైతే వేస్తున్నాను. సో ఆ రోజు వీడియో షూట్ చేశానండి, ఇంకా మళ్ళీ చేయలేదు. ఇంక ఇది వచ్చేసి ఈ రోజు అనమాట. ఈ రోజు కూడా ఎక్కువసేపు నిలబడలేకపోయాను, మళ్ళీ బ్యాక్ పెయిన్ అవంతా. దీని మీద మొన్నటి వరకు చపాతీలు వేశానమాట, అందుకని దోశలు వేస్తుంటే రావట్లేదు. పెద్ద దలసరిగా ఉన్న ప్యానం ఉంది కదండి, అది పెడుతుంటే టైము ఎక్కువ పడుతుందన్నమాట హీట్ అవ్వడానికి. ఇంకా స్కూల్కి టైం అయిపోతుందని చెప్పేసి ఈ ప్యాన్ పెట్టాను. మొన్న ఏదో కష్టపడి రుబ్బానులేండి, హెల్త్ బాగాలేకపోయినా. టిఫిన్ అయిపోయింది అందుకని చెప్పేసి. ఇది వచ్చేసి కెలాగ్స్, ఇది ఖచ్చితంగా తింటాను టిఫిన్ తిన్న తర్వాత, అప్పుడే కొంచెం బాగుంటుంది నాకు. డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఉంటాయి కదా, ఏదో ఒక రకంగా అలా వెళ్తుందని. ఇది కూడా అయిపోయిందండి. ఇంకా ఏదో తిప్పలు పడ్డా, ఫస్ట్ ఒకటి ఇబ్బంది పెడుతుంది, తర్వాత తర్వాత అంతా కూడా బాగానే ఉంటుంది. ఇది తీసేసి తిప్పేసుకుంటామే. ఇంక ఇలా ఒక నాలుగైదు దోశలు చేసి టిఫిన్ ఏదో చేశాను, అదే చట్నీ ఇంకా పక్కన పెట్టేసి, ఇంకా ఇదిగో కొన్ని ఉన్నాయి కదండి, అవన్నీ వీడియోస్ తీయాలి. అవి ఎలా తీస్తాననేది మీతో ఇప్పుడు షేర్ చేస్తాను మీకు. వీడియోస్ అన్నీ ఎలా తీస్తాను ఏంటనేది. నేను ఫస్ట్ ఆయిల్ వేసేసి తర్వాత దోశలు వేస్తే బాగా వచ్చిందనమాట. ఒక రెండు గంటలు లావుగా వేస్తేనే వచ్చింది. హీట్ అయిపోయి ఉంది కదా ప్యాను, అది ప్రాబ్లం. ఇంకో ఇవండి, ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి, ఇవన్నీ మెల్లమెల్లగా చేయాలి. ఎలా షూట్ చేస్తానంటే ఆ పక్కన నేను కెమెరా పెట్టాను చూసారు చిన్న స్టాండ్కి, అయితే కొన్ని కొన్ని దగ్గర నుంచి చూపిస్తాను, కొన్ని కొన్ని దూరం నుంచి చూపిస్తాను. దగ్గర నుంచి ఏం చూపిస్తానంటే బ్లౌజులు చూపిస్తానండి. దగ్గర నుంచి దగ్గర నుంచి బ్లౌజులు చూపిస్తాను. చూసారా, ఇది వచ్చేసి నెక్ అనమాట. బాగుంది బ్లౌజు ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. దేనికి కనిపించను వీడియోలో, ఇలా దగ్గర పెట్టినప్పుడు ఓన్లీ బ్లౌజుకి సంబంధించిన మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇదంతా కూడాని ఇలా దగ్గర నుంచి చూపిస్తే వాళ్ళకి తెలుస్తుంది. అదేవిధంగా మనకు కూడా కమిషన్ ఇలా దగ్గర నుంచి చూపిస్తేనే వస్తుందండి, లేకపోతే దూరం నుంచి చూపిస్తే మీషోలో రావట్లేదు అనమాట, అంటే క్లియర్గా లేదు అని చెప్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఉంది. మొత్తం నాలుగు ఉన్నాయి దగ్గర నుంచి చూపించాల్సినవి. దూరం నుంచి మళ్ళీ ఆఫ్ చేస్తాను చూడండి. ఇక్కడ ఆఫ్ చేసేసి మళ్ళీ ఇంకొకటి, మళ్ళీ ఇంకొకటి కూడా. ఈ బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది పాట్ నెక్ అనమాట. ఒకటే కలర్ ఉందండి, ఒకే వెండర్ దగ్గర ఉంది, ఇంకెక్కడా లేదు. ఇది చూసారు కదా, దూరం నుంచి చూస్తుంటే మీకు ఎలా కనిపిస్తుందో, దగ్గర నుంచి చూపిస్తే ఇంకా బాగా కనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే. హ్యాండ్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేసి ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఇంకొకటి, మొత్తానికి నాలుగు ఉన్నాయి దగ్గర నుంచి చూపించాల్సినవి. ఇది చూసారు కదా ఎంత బాగుందో పాట్ నెక్. ఇంకోటి చూపిస్తా, కవర్లో పెట్టేసి ఇవి రిటర్న్ పెట్టేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారనమాట. ఇవి తీద్దామంటే చాలా రోజుల వరకు, రెండు రోజుల వరకు తీయలేకపోయానండి. తీద్దాం తీద్దాం అనుకున్నాను కానీ ఇంక ఓపిక లేక పక్కన పెట్టేశాను అనమాట. నేను బాగాలేనప్పుడు అసలు రిస్క్ తీసుకోను. మనం బాగాలేనప్పుడు కొంచెం రెస్ట్ తీసుకుంటే తొందరగా రికవరీ అవుతాం. నెక్స్ట్ వచ్చేసి ఇది నార్మలే, నార్మల్గానే ఉంది ఇది. ఇది చూసారు ఎంత బాగుందో, కట్ వర్క్ అనమాట, హెవీగా ఏం లేదు. ఇంకో చాలా బాగుంది. ఇదంతా కూడా కట్ వర్క్. ఇది వచ్చేసి నెక్ ప్యాటర్ను. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఇలా కనిపిస్తుందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే మనకి ఇంత కష్టపడి తీసిందంతా పోతుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని ఆఫ్ చేసేసి మళ్ళీ ఇంకొక డ్రెస్. ఇవన్నీ చేయాలన్నా ఒకసారి రెండుసార్లు చేయగలుగుతాం కానీ ప్రతిసారి చేయాలంటే మాత్రం ఇక మనకు కూడా ఓపిక ఉండదు అనమాట ఒక్కొక్కసారి. తర్వాత చూపిస్తాను ఇంకొకటి రెండు.
ఇది వచ్చేసి డ్రెస్ అండి. చెత్తోడు వచ్చాడు, అందుకు వెళ్తున్నాను అనమాట ఆఫ్ చేసి. మళ్ళీ ఆ చెత్త అక్కడ పెట్టకపోతే వదిలేసి వెళ్ళిపోతారు. ఇది కొంచెం ఫాస్ట్గా పెట్టి చూపిస్తాను. ఈ డ్రెస్ భలే ఉంది, ఉంచుకుందాం అనిపించింది. తర్వాత మళ్ళీ ఏమనిపించింది అంటే అది పన్నెండు వందలు ఎంతో ఈ డ్రెస్, కానీ బాగుందిలేండి, పార్టీ లుక్ అనమాట. ఫ్రంట్లో మనకి ఇది ఎంబ్రాయిడరీ వచ్చి ఇలా కూడా గేరా అనేది కూడా చాలా పెద్దగా ఉంది. ఇది బాటము, ప్యాంట్ కింద కూడా మనకి వర్క్ ఇచ్చారు. మెయిన్ క్లాత్ చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి చున్నీ, చున్నీ కూడా చాలా బాగుంది. ఇలా చూసుకుని మనం చూసుకుంటూ ఉండాలి కరెక్ట్గా కనిపిస్తుందా లేదా అని. అందుకని దీని మీద కూర్చున్నా, లేవడానికి కూర్చుంటానికి ఈజీగా ఉంటుందని. పన్నెండు వందలు ఎంతో ఉందండి ఆఫర్ ప్రైస్లోనే పన్నెండు వందలు, ఆఫర్ లేకపోతే పద్దెనిమిది వందలు. మరి క్వాలిటీ కూడా అలాగే ఉంది. క్వాలిటీ కానీ డబల్ షేడ్ వచ్చింది కదా, అలాగే ఉంటుంది అన్నమాట డబల్ షేడ్ వస్తే. ఇది అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేస్తా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక top, bottom, three piece kurti set. ఇది చాలా తక్కువ కాస్ట్గా ఉంది. చూడండి ఫ్రంట్లో యోక్ పార్ట్లో బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యాంటు, బాగుంది. ఇది డైలీ వేర్కి చాలా బాగుంటుందండి. త్రీ పీస్ కుర్తీ అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మంచి కొంచెం హెల్త్ సెట్ అయిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను. ఇంకా కోల్డ్ చేసింది అన్నమాట బాగా, అందు మాట్లాడడానికి కూడా రావట్లేదు. ఇంకా కుట్టాల్సినవి కూడా ఉన్నాయి కానీ నాకు ఇంకా ఊపిక కూడా లేదు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends.